శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. shivaratri రోజు జపించాల్సిన dasa rudra namalu ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. shivaratri రోజు శివాలయానికి వెళ్ళి శివదర్శనం చేసుకున్నప్పుడు కానీ, ఇంట్లో శివ పూజ చేసుకునేటప్పుడు కానీ, ఇంట్లో శివలింగం ఉన్నవాళ్ళు శివాభిషేకం చేసుకునేటప్పుడు కానీ, దేవాలయానికి వెళ్ళి శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు కానీ ప్రధానంగా 10 మంత్రాలు జపించుకోవాలి. ఆ 10 మంత్రాలు జపిస్తే శివుడు పరమానంద భరితుడై అష్టైశ్వర్యాలను అనుగ్రహిస్తాడు. ఆ 10 మంత్రాలు ఏంటంటే, మొట్టమొదటి మంత్రం ఓం నిధనపతయే నమః, ఓం నిధనపత్యంతకాయ నమః. రెండో నామం ఓం ఊర్ధ్వాయ నమః, ఓం ఊర్ధ్వలింగాయ నమః. మూడో నామం ఓం హిరణ్యాయ నమః, ఓం హిరణ్యలింగాయ నమః. నాలుగో నామం ఓం సువర్ణాయ నమః, ఓం సువర్ణలింగాయ నమః. ఐదో నామం ఓం దివ్యాయ నమః, ఓం దివ్యలింగాయ నమః. ఆరో నామం ఓం భవాయ నమః, ఓం భవలింగాయ నమః. ఏడో నామం ఓం శివాయ నమః, ఓం శివలింగాయ నమః. ఎనిమిదో నామం ఓం జ్వాలాయ నమః, ఓం జ్వలలింగాయ నమః. తొమ్మిదో నామం ఓం ఆత్మాయ నమః, ఓం ఆత్మలింగాయ నమః. పదో నామం ఓం పరమాయ నమః, ఓం పరమలింగాయ నమః. వీటిని పరమేశ్వరుడి dasa rudra namalu అనే పేరుతో పిలుస్తారు. ఒక్కొక్క నామంలో 2 మంత్రాలు వస్తున్నాయి. అలా మొత్తం 10 నామాలలో 20 మంత్రాలు వస్తున్నాయి. మీరు shivaratri రోజు ఇంట్లో శివుడికి పూజ చేసుకునేటప్పుడు కానీ, శివుడికి అభిషేకం చేసేటప్పుడు కానీ, లేదా దేవాలయంలో శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు కానీ ఈ dasa rudra namalu జపించుకున్నట్లయితే శివానుగ్రహం వల్ల సంవత్సరం పాటు అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. అయితే ఈ dasa rudra namalu జపించుకోలేని వాళ్ళు ఎవరైనా సరే దీనికి ప్రత్యామ్నాయంగా రుద్ర నమకంలో ఒక ప్రత్యేకమైనటువంటి మంత్రం చెప్పారు. ఆ మంత్రం చదువుకున్నా కూడా శివానుగ్రహం వల్ల అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలను సిద్ధింపజేసుకోవచ్చు. ఆ మంత్రం ఏంటంటే ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
నమకంలో చెప్పబడినటువంటి అత్యంత శక్తివంతమైన మంత్రం. ఎవరైనా సరే శివుడికి అభిషేకం చేసేటప్పుడు శివుడి ప్రీతి కోసం నమక చమకాలు పారాయణ చేసుకుంటూ అభిషేకం చేస్తారు. నమక చమకాలు రాని వాళ్ళు ఏం చేస్తారు? నమక చమకాలు చాంటింగ్ పెట్టుకొని ఆ చాంటింగ్స్ వింటూ అభిషేకం చేస్తారు. అయితే నమక చమకాలు మొత్తం చదువుతూ లేదా నమక చమకాల చాంటింగ్ పెట్టుకొని అభిషేకం చేయలేని వాళ్ళు దానికి ప్రత్యామ్నాయంగా ఈ ఒక్క మంత్రం చదువుకుంటే నమక చమకాలు మొత్తం చదివిన విశేషమైన ఫలితం కలుగుతుందని మనకి పురాణాల్లో చెప్పడం జరిగింది. అంతటి శక్తి ఈ మంత్రానికి ఉంది. కాబట్టి నమకం చమకం మొత్తం చదవకపోయినా, నమకం చమకం మొత్తం వస్తున్నప్పుడు అభిషేకం చేయలేకపోయినా ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఈ ఒక్క మంత్రాన్ని 11 సార్లు చదువుకుంటూ అభిషేకం చేస్తే నమక చమకం మొత్తం చదువుతూ అభిషేకం చేసిన విశేషమైన ఫలితం కలుగుతుందని ప్రామాణిక గ్రంథాల్లో చెప్పారు. కాబట్టి dasa rudra namalu చదువుతూ అభిషేకం చేయండి, లేదా ఈ ఒక్క మంత్రం చదువుతూ అభిషేకం చేయండి. శివానుగ్రహానికి సులభంగా పాత్రలు కండి.
నిత్య జీవితంలో మీరు అనేక రకాలైన ఆర్థిక సమస్యలతో సతమతమైపోతున్నారా? ఆరోగ్యపరంగా తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నారా? కుటుంబ సమస్యలతో ఉక్కిరిబిక్కిరైపోతున్నారా? ఆర్థిక, ఆరోగ్య, కుటుంబ సమస్యలకి చక్కటి పరిష్కార మార్గం Machiraju Bhakti Channel. కాబట్టి మీకు జీవితంలో, దైనందిన జీవితంలో, నిత్య జీవితంలో ఆర్థికంగా కానీ, ఆరోగ్యపరంగా కానీ, కుటుంబ పరంగా కానీ ఎలాంటి సమస్యలు వచ్చినా సరే వెంటనే మా Machiraju Bhakti ఛానల్ని ఓపెన్ చేయండి. అందులో అద్భుతమైన సులభమైనటువంటి పరిష్కార మార్గాలు కనిపిస్తాయి. అతి సులభమైనటువంటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలంటే మా Machiraju Bhakti ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ప్రతి ఒక్కరూ కూడా అద్భుతమైన ప్రయోజనాలు సిద్ధింపజేసుకోండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.